హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ఈ వీడియో మా వదినల ఊరు వెళ్తున్నాము, వెళ్ళేదారిలో అనమాట. ఎంతమందికి ఇష్టం అండి వెళ్ళేదారిలో మనకు రే రేగిపండు చెట్టు కనిపిస్తే రేకాయలు కోసుకొని ఎంతమంది అలా చేశారో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫంక్షన్ రోజు అనమాట. ఇంకా గోంగూర ఇంకా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాము. నిజంగా ఫంక్షన్ ఎంత బాగా జరిగినా ఏదో చిన్న లోపం అనేది వస్తుందంట కదండి. అలానే మా ఫంక్షన్ కూడా అలానే జరిగిందండి. అప్పటి వరకు కూడా బాగున్న వాతావరణం అసలు అమ్మాయి అక్కడ కూర్చుందో లేదో అప్పటి నుంచి వర్షం పడితే పడినట్టే ఉందండి. మీరే చూడండి వీడియోలో అసలు ఎంత బాగా తడిచిపోయామంటే అందరం కూడా. కానీ అందరూ వచ్చారండి, చెప్పిన వాళ్ళందరూ కూడా మిస్ అవ్వలేదు, ఎవరో ఒక పది మంది తప్ప అందరూ వచ్చారండి. అంత వర్షంలో కూడా వచ్చినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఈ వీడియోలో కొన్ని ఎమోషనల్ కూడా ఉందండి, ఈ వీడియో చూడండి. మేము మా వదిన అనమాట, వాళ్ళ పాపకి మేము మేనమామ కాబట్టి మా వదిన మా వారు తమ్ముడు అవుతాడనమాట. మేమే వాళ్ళకి మేనమామ బట్టలు కానీ మేనమామ సారీ కానీ ఇంకా అలా ఉంటాయి కదండి, ఇంకా మేమేనమాట. మా బావగారు లేరు కాబట్టి ఇంకా అన్నీ మేమే చేసామండి. ఇంకా ఫ్యామిలీ మొత్తానికి బట్టలు పెట్టాలంటండి, మనకు ఇవన్నీ కొత్త, ఇంకా అందరూ అలా చెప్తారు కాబట్టి మనం పాటించాము. ఇంకా అందరికీ అట్లా ఫ్యామిలీ మొత్తానికి బట్టలు పెట్టాము. అమ్మాయికి పూల జడ, పూలదండ అన్నీ సమస్తం మేము తెచ్చామండి. స్వీట్ హార్ట్ అన్నీ కూడా మేమే తీసుకొచ్చాము, మేనమామ సారి మొత్తము. అట్లా లంగావోణి సెట్ అనమాట, గాగ్రా టైప్ అనమాట. ఇంక ఫ్యామిలీ మొత్తానికి ఇట్లా బట్టలు పెట్టామండి. తనకి బట్టలు కూడా పెట్టాము, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఎమోషనల్ ఏంటంటే ఇలా మేము పెడుతుంటే మా వదిన ఏడ్చిందండి. మరి ఎందుకు ఏడ్చిందో మరి మాకైతే తెలీదు. అదనంటే ఏంటో వదిన అని అంటే ఏం లేదులే అని అంటుంది. కానీ అడిగాము ఫంక్షన్ అయిపోయిన తర్వాత, ఏం లేదులే వర్షం ఇంత బాగా జరుగుతుంటే వర్షం ఒకటి, అమ్మా నాన్న లేరని అని చెప్పిందండి. వాళ్ళు లేకపోయినా మేము మాకు ఉన్నంతలో మేము వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండానే మేము జరిపామండి. అది కూడా మా వదిన ఆ మాట కూడా అంది, ఆ బాధ కూడా వేసింది నాకు అని అంది. అదిగోండి మా వదిన అక్కడ ఏడ్చింది. మా వదిన అలా ఏడుస్తుంటే నాకు భలే ఏడుపు వచ్చింది. తప్పదు కదండి, కొన్ని విషయాలు తప్పదు.
ఎంతైనా ఉంటుంది కదండి, అమ్మ నాన్న ఉంటే ఆ బాధ ఆ సంతోషం వేరు కదా. ఏం చేస్తాం, కొన్ని తలరాతలు అలానే ఉంటాయి అని అనుకుంటామే తప్ప ఏం చేసేది ఏం లేదు. కానీ ఫుల్ బాగా వర్షం అండి అసలు. చూడండి, నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ అయినా పెట్టండి అండి. నచ్చినా నచ్చకపోయినా, నచ్చలేదంటే మీ వీడియో నచ్చలేదని కామెంట్ చేయండి, నచ్చిందంటే నచ్చిందని కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలంగా ఉంటారు కదా, పెద్దమ్మ పిల్లలు అట్లా మా బాబాయ్ వాళ్ళు అలా ఉంటారు. వాళ్ళందరూ కూడా వీళ్ళందరికీ బట్టలు ఏదో ఒక వస్తువు అలా పెట్టారండి. అది కూడా చూడండి. ఈ వీడియోలోనే తనకు వచ్చిన గిఫ్ట్ కూడా గిఫ్ట్స్ కూడా మేము పెట్టేసామండి. అది కూడా చూడండి, మిస్ చే చేయకండి. నచ్చిద్దని అనుకుంటున్నానండి ఈ వీడియో. నాకు ఇవన్నీ తెలియదు కాబట్టి మాకు మా అక్క అక్కడ నుంచి చెప్తుందనమాట, ఇట్లా చేయాలి, ఇలా చేయాలి, ఇలా తీయాలని. నేను అట్లానే చేస్తున్నాను. తెలుసు కదా, మాది లవ్ మ్యారేజ్ అండి. మేము క్రిస్టియన్స్, మా ఆయన ముస్లిమ్స్. ఇంకా వాళ్ళ పద్ధతిలో మనం నడవాలి కాబట్టి ఇంకా అట్లా అండి.
పట్టుకోవాలా?
కొద్ది కొద్ది నువ్వు కూడా నువ్వు పట్టుకో నువ్వు పట్టుకో కెమెరా పట్టుకో చాలు కొద్దిగా అక్కడ నుంచి నుంచి అక్కడ ఇదో ఇటు నుంచి. ఓకే ఓకే.
సమ్మరేగా అంకుల్, ఇంకా మేనేగా.
మే అయ్యి మేడే మే అయిపోయింది ఉద్యోగం మే ఫోటోలు వేసి ఫోటోలో సరే ఇక్కడ పట్టుకోండి
ఏ సుహానా ఇద్రా दस उधर पकड़ ले तू.
సరే ఏమండి ఉండండి ఫోటోలు తీలా.
मी निकाला नहीं है, दाल लाल थे.
ఓకే ఓకే బట్టలు పెట్టేటప్పుడు మామూలుగా నాలుగు యాభై కలిసి కెమెరా సరే అరే బాబు అరే కొద్దిగా వెనక కొద్ది ముందు రండి మీరు, కొద్దిగా స్టెప్ ముందు రండి.
అత్త
ఓకే ఓకే రైట్. సారీ సరి చేసుకోండి కొద్దిగా.
ఓకే ఓకే, రోజు వాంది కూర్చో, ఈరోజు రోజు ఎండ కాస్తుంది. ఒకసారి ఒకసారి చూడండి అందరూ. ఇటు వచ్చి ఇది రేకమ్మ వచ్చి. ఓకే ఓకే రెడీ. ఇటు ఒకసారి ఓమి వచ్చి ఇది రేకమ్మా.
फातिमा
ఓకే, ఒకసారి చూడండి ఇటు ఒకసారి ఉండండి. ఒకసారి చూడాలి, చూడాలి, ఇటు ఇటు ఒకసారి చూడండి.
इधर देखो।
ఒకసారి పట్టుకోండి అలా. అయిపోయింది మళ్ళీ ఇయ్యే ఇవన్నీ తెలియదు. బట్టలు పలానా వాళ్ళు పెట్టారండి.
బావగారు ఇచ్చేయండి, అది కూడా ఖాళీ చేతులు చేతులు ఖాళీ చేయండి.
నైన్గా టెన్ కన్నా ఉంటాం పక్కనే, షాప్ పక్కనే. ఓకే ఓకే, కనపడండి. ఇది ఈ ఇక్కడ కాదు, మీరు చెప్పుకోవాలి చిన్న మామయ్యని.
పెద్ద వీడియో
ఒకసారి ఇలా పట్టుకో, ఒకసారి రండి. అలా పట్టుకొని పట్టీలు కనబడి ఆ సంచి పక్కన పెట్టండి, సంచి పక్కన పెట్టండి.
మీ
అలా పట్టుకుని చేతి పట్టు. ఒకసారి అందరూ చూడాలి.
ఇద్దరు తక్కువ చూపి.
ఓకే ఓకే రెడీ రెడీ ఒకసారి. ఓకే సైడ్గా ఏమన్నా
మీ మా మమ్మీనే.
उठाओ उधर को।
అమ్మగాడు
బాదిక బాదిక అంటే పక్కన పక్కన పక్కన.
రైట్ రావచ్చు.
అంకుల్ రండి.
వంగట వంగ ఇప్పుడు
ఏం కాదు,
సెంటర్ రాదండి.
ఎడిటింగ్ లో చేద్దాం.
ఎడిటింగ్ అన్ని చేస్తాం, ఒకటి చేస్తాం, రెండు చేస్తాం, అన్ని ఆడు చేస్తాం. మనం ఒరిజినల్ మనం పైన తీస్తాం, పైనుంచి మీరు అడ్డీ రాకుండా ఆడ పెట్టేసి ముందు ఒకసారి అట్లా పట్టుకోండి.
చాచి
బాబా ఇటా వస్తారు. ఏమండి ఒకసారి ఉండండి. ఏది ఎయిర్ సరి చేసుకోండి. ఇటు ఇటు ఇటు. నేను మేము పిలిచలేదు. ఏ బాబు రే జర కూర్చో, కూర్చోండి. మీ ఫ్యామిలీ కనబడుతుందా?
ఏ కర్లే పల్లో.
ఒకసారి చూడండి.
इधर देखे।
సరే చూడు.
फातिमा, इधर देखे।
చూడమ్మా.
फुप्पा।
తను మా వదిన తోడుకోళ్ళండి. ఫంక్షన్ రోజు కుదరలేదని నైట్ వచ్చి ఇంకా అలా రసం అంటారంట, అలా రసం చేశారు. వచ్చిన గిఫ్ట్స్ అండి ఇవన్నీ. ఉల్లుల పిల్లకి కుక్కల హడావుడి అంటారు సరా, ఈ గిఫ్ట్లు మేము ఓపెన్ చేస్తూ మా హడావుడి ఎక్కువ అనమాట. మళ్ళీ మేము వెళ్ళిపోతే వాళ్ళు తీసుకుంటారు, కానీ మాకు ఏమొచ్చినాయని అనే ఆరాటం ఉంటుంది కదా, ఇంకా అలా అనమాట. ఇంక మేము అందరం కలిసి అలా ఏమేమి వచ్చినాయి అని అలా గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసామండి. సరదా సరదాగా ఓపెన్ చేసాము, కామెడీగా నవ్వుకుంటూ అలా అలా జరిగిపోయిందండి. దేవుడి దయ వల్ల ఫంక్షన్ కూడా బాగా జరిగింది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు.
सौ रुपया नोट है को बोलते हैं ना, एत्ता दिए एत्ता दिए खाता।
उसी
तो फैमिली क्या तो टिकट
हाँ।
कार्ड होइंदे को केमती हूँ मैं पैकिंग कवरा कार्ड भी आता नहीं।
आता है आता नहीं
नीचे क्या करना है उसमें।
और भी हाँ, और भी हार्ड बॉक्स है इसमें। सुबह राइड दिया तो
मैं इसका नाम लिखी मैं। हाँ, उंचले।
హాట్ బాక్స్ అని పెట్టు.
अब ये फाड़ डालना को डब्बे में बिल्कुल रखना।
हार्ड बॉक्स उतना के वो भी काटती क्या है?
सामान नहीं अंदर का दिख रहा ना वो।
अरे अंदर का दिखना नहीं जरूरत क्या है ये बात हार्ड बॉक्स मालूम है ना।
आज बात ये बता रहा फोटो उधर सौ रुपये कागज दिया उसका नाम है।
ఉమ్.
వచ్చింది.
బాబాయ్కి అబ్బా బాగా ప్రాక్టీస్ అయ్యా మరి.
ఓ సేమ్ మోడల్.
కాదులే.
కొయ్యండి కొయ్యండి బాగా కొయ్యండి.
ఇంకో పది రోజులు పట్టిద్ది అవన్నీ. అది చెప్పలాగా.
తప్పలే తాతాని.
ఫోటో ఫ్రేమ్ కానీ డోలర్
दे फातिमा, दे दे प्लास्टर।
నా పేరు వచ్చిందిరా. నా పేరు కాదులే, ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
ముందు నా పేరు ప్లాస్టర్ కానీ విద్దాం కుమార్
इसका रोज भी
ఏనారా.
दिवस का
रोज खरीदने हम क्या हो
क्या मोल का देते ले हाँ मोल
అర్థం दो कप्पा रहते उसमें, बड़े कप्पा ची दो रहते उसको ऊपर में कलश में।
बड़ा कप की नहीं कि दो कप्पे की देखते हैं हमें।
हाँ देखो
ఆల్మోస్ట్ పడిపోయాను ఎట్లా. హాయ్ ఫ్రెండ్స్,
మా ఆయన పొట్ట చూడండి. మా మా పెళ్ళికి కూడా.
నాకు చూపి, నన్ను చూపి.
లొడ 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 మొత్తం మా అమ్మకే, మొత్తం మా అమ్మకే.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తా, ఇది బాగుంది కాబట్టి.
చూడు లైట్ అడ్డం
బా ఎక్కువ ఇదే బాగుంది, నాకు నచ్చింది.
ఒక.
ఇంకా గిఫ్ట్స్ అయిపోయినాయండి. ఈ బట్టలు మా బాబాయ్ వాళ్ళు పెట్టారనమాట. అంటే మా వదిన మేనమామ వాళ్ళు అనమాట, మా బాబాయ్ వాళ్ళు ఈ బట్టలు. ఇంకా మేము పెట్టినవి, ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా అందరూ పెట్టిన బట్టలు అనమాట. ఎంత వీడియో ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. బాయ్ అండి.